Hello అండి అందరికీ, ఈ వీడియోలో ఒక మంచి నాన్ వెజ్ రెసిపీ అనేది మీతో షేర్ చేస్తున్నానండి. మనం ఎప్పుడైనా mutton అనేది తీసుకొచ్చినప్పుడు పిల్లలకి mutton తో రోస్ట్ అంటే చాలా బాగా ఇష్టపడతారండి. పిల్లలనే కాదు పెద్దవాళ్ళు ఎవరైనా ఇష్టపడతారు. ఏంటంటే మనకు ఎక్కువ ఆయిల్ కావాలని చెప్పేసి మనం పెద్దగా ఎక్కువ అయితే చేసుకోమండి. నేను ఈ విధంగా ఈ వీడియోలో చూపించిన విధంగా చేశారనుకోండి, ఆయిల్ అయితే ఎక్కువ పట్టదు అండ్ చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలైతే ప్లేట్ ప్లేట్ ఎన్ని ప్లేట్లు ఇచ్చినా లాగిచ్చేస్తారండి. ఇప్పుడు ఆ రెసిపీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా నేను వచ్చేసి ఒక పావు కిలో అండి, ఒక కప్పుతో పెద్ద కప్పు వరకు చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని mutton ముక్కలు అయితే తీసుకున్నాను, వాష్ చేసి పెట్టుకున్నానండి. ఈ mutton ముక్కల్ని ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని కడాయిలోకి mutton ముక్కలన్నీ వేసేసి దాంట్లో తగినంత ఉప్పు అండ్ పసుపు అండ్ ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం వేసేసి బాగా అయితే కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీంట్లో ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి కొంచెం వాటర్ అనేది వస్తుందండి. మనకు సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టేస్తే మనకు మన mutton లో నుంచి వాటర్ అనేది వస్తుంది. ఆ వాటర్ వచ్చిన తర్వాత కొంచెం అబ్జర్వ్ అయిన తర్వాత మళ్ళీ ఎక్స్ట్రా ఒక చిన్న గ్లాస్తో వాటర్ అనేది వేసుకోవాలి. వాటర్ అనేది వేసుకొని హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి బాగా కొంచెం సేపు ఉడికించుకోవాలండి. మూత పెట్టేసి ఉడికించుకున్న తర్వాత చూడండి కొంచెం వాటర్ అనేది అబ్జర్వ్ అయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక రెండు స్పూన్ల వరకు మిర్చి పౌడర్, అంటే కొంచెం స్పైసీగా కావాలంటే రెండు స్పూన్స్ వేసుకోండి, లేకపోతే వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకున్నా సరిపోతుంది. నెక్స్ట్ ఒక హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా అండ్ హాఫ్ స్పూన్ వరకు మిరియాల పౌడర్ అండ్ ఒక హాఫ్ స్పూన్ వరకు అది mutton masala ఉంటుంది కదండి, అది వేసుకోండి. అండ్ ఒక పావు స్పూన్ వరకు జీరా పౌడర్ అనేది వేసుకోండి. వేసేసుకున్న తర్వాత మొత్తం బాగా అయితే కలుపుకోవాలండి. ఈ విధంగా ఈ విధంగా కలుపుకున్న తర్వాత చూడండి మనకు ఈ మసాలా అన్నిటినీ ఈ mutton ముక్కలు అనేవి బాగా అబ్జర్వ్ అయితే చేసుకున్నాయి. ఈ విధంగా అబ్జర్వ్ చేసుకున్న తర్వాత ఫ్లేమ్ మొత్తం సిమ్లో పెట్టేసుకొని ఇప్పుడు వచ్చేసి మనం పెరుగు వేసుకుంటాం కదా ఒక గరిట అనేది, ఆ గరిట నిండుగా ఒక ఒక స్పూన్ నిండుగా వచ్చేసి అది ఒక టేబుల్ స్పూన్ నిండుగా వచ్చేసి ఆయిల్ అనేది వేసేసుకొని ఇప్పుడు ఈ ఈ వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా కలుపుతూ ఉండండి. ఇప్పుడు ఫ్లేమ్ అనేది సిమ్ టు మీడియంలో ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా కలుపుతూ ఉంటే మనకు ఈ సారీ mutton ముక్కలు అనేవి బాగా అయితే కొంచెం క్రిస్పీగా అయితే తయారవుతాయండి. కొంచెం రోస్ట్ అంటే ఎలా ఉంటుందో మనకు ఆ విధంగా అయితే తయారవుతూ ఉంటాయి. చూడండి మనం ఎక్కువ ఆయిల్ కూడా వేయాల్సిన అవసరం లేదు, చూపించాను కదా ఈ వీడియోలో చూపించిన విధంగా వేస్తే సరిపోతుంది. నెక్స్ట్ దీంట్లోకి ఒక రెండు పచ్చిమిర్చిని, కొంచెం కావాలంటే కొంచెం ఒక రెప్ప కరివేపాకు ఆకుల్ని కూడా వేసేసి ఈ విధంగా ఇంకో రెండు మూడు నిమిషాల వరకు బాగా రోస్ట్ చేసుకోండి. ఈ విధంగా బాగా రోస్ట్ అయిన తర్వాత ఆయిల్ అనేది పైకి తేలుతుందండి. ఇప్పుడు ఏం చేయాలంటే మనం టీ వడ పోసు, నేను కొన్ని ముక్కలే కాబట్టి వేసుకుంది, టీ వడ పోసుకునే స్ట్రైనర్తో ఈ విధంగా మొత్తం ఆయిల్ అనేది సపరేట్ చేసేసి మొత్తం ఈ విధంగా వేరొక ప్లేట్లోకి అయితే వేసుకున్నానండి.
చూడండి, మనకు mutton ముక్కలు అనేవి చాలా క్రిస్పీగా అయితే తయారైపోయాయి. చాలా మనకు బయట ఎలా ఉంటుందో హోటల్లో వచ్చేసి రోస్ట్ అనేది అలాగే అయితే ఉంటుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.